నమస్తే. vijayawadaలో ఉన్న కనకదుర్గమ్మ ఆలయానికి మనం వెళ్ళే ముందుగా ఏం చేయాలి ఏంటి అనేది మనం ఈ వీడియోలో చూసేద్దాం. అంతేకాకుండా ముందుగా చేసి దాని తర్వాత మనము vijayawada kanaka dugrammaని దర్శించుకోవాల్సి ఉంటది. మొదటగా మనం అయితే కృష్ణా నదిలో ఉన్న ఆ పుణ్య జలాలను మనం స్నానం ఆచరించిన తర్వాతే మనము ఈ కనకదుర్గమ్మ దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకుంటే ఎంతో పుణ్య ఫలితాలు లభిస్తాయని మన పురాణాల్లో కూడా చెప్తూ ఉన్నారు. అందుకనే మొదటగా మనం వెళ్ళి కృష్ణానదిలో వెళ్ళి మనం కనీసం స్నానం అన్నా చేయాలి, లేకపోతే తల మీద నీళ్ళన్నా చల్లుకొని మనం అమ్మవారి దర్శనానికి వెళ్ళినట్టయితే మనకెంతో మంచి జరుగుతుందని చెప్తారు. అందుకనే మనమైతే ఇక్కడికి వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొని మనం వెళ్తున్నాం. మనం స్నానం చేసాం కాబట్టి డైరెక్ట్ గా వెళ్లకుండా నేరుగా వచ్చి కృష్ణానదిలో మనం కాళ్ళు చేతులు కడుక్కొని నీళ్లు చల్లుకొని వెళ్తున్నాం. ప్రజెంట్ అయితే చూడండి, నెక్స్ట్ ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా, ఈ బ్రిడ్జ్ పక్క నుంచి మనం కొండపైకి వెళ్ళినామంటే అక్కడే మనకు కనకదుర్గమ్మ ఆలయానికి వెళ్ళిపోవచ్చు. పైకి అయితే టూ వీలర్స్ కానీ వెహికల్స్ కానీ అలో ఉంది. అంతేకాకుండా స్టెప్స్ కూడా ఒకవైపు నుంచి స్టెప్స్, అంతేకాకుండా ఒక లిఫ్ట్ కానీ ఫెసిలిటీస్ కానీ కల్పిస్తున్నారు మనకైతే ఇక్కడ దేవస్థానం వారు. అది ఎక్కడ చూసేద్దాం. మనకు vijayawada kanaka dugramma కొండ ఇది. ఈ కొండపైకి మనం వెళ్ళాల్సి ఉంటది. ఇక్కడ చూడండి, మెయిన్ ఆర్చ్ ఉంటది వెహికల్స్ వెళ్ళడానికి. ఆ విధంగా వెళ్ళిపోయి మనం అయితే పైకి అయితే కొండ మీదకి అయితే వెళ్ళిపోవచ్చు. అటువైపు నుంచి అయితే మెట్లుగానే ఉన్నాయి. ఆ మెట్లు మార్గం గుండాగానే మనం పైకి వెళ్ళొచ్చు. చూపిస్తాను చూడండి, ఇదే మనకు మెయిన్ ఎంట్రన్స్ పైకి వెళ్ళడానికి కదా. మనం ఈ రూట్ మీదనే మనకి ఇక్కడ కొండ మీదకి అయితే వెళ్ళిపోవచ్చు. చూడండి ఎంత అద్భుతంగా ఉందో కదా మొత్తం వెళ్ళడానికి వ్యూ కూడా.
శ్రీ అమ్మవారి లడ్డు ప్రసాదాల కౌంటర్లు మహామండపం దిగువ.
పైకి వెళ్ళడానికి అయితే కొండ మీదకి అయితే వెహికల్స్ అయితే అలో ఉంది కాబట్టి మనం అయితే వెహికల్స్ అయితే పైకి వెళ్ళిపోతున్నాం. ఇది బండి మా అన్నది, మా అన్న బండిలో పైకి వెళ్తున్నాం కనకదుర్గమ్మ కొండ మీదకి. చూడండి వెహికల్స్ అయితే కంప్లీట్ గా ఎక్కడైతే ఉన్నాయి ఎక్కడ చూసినా కార్స్.
గారు, పావని గారు, మీరు ఎక్కడ ఉన్నా
చూడండి వ్యూ అయితే బాగా కనిపిస్తూ ఉంటది, అందుకని చూపిస్తున్నాను. కృష్ణమ్మ కొండ మీద దగ్గరకు వచ్చేసాం. కొండ మీద నుంచి చూడండి మనకు కృష్ణమ్మ అనేది ఎంత బాగా కనిపిస్తుందో. మనకు కొన్ని సంవత్సరాల తర్వాత మనకు కృష్ణమ్మ అనేది మనకు ఇక్కడ ఉన్న కనకదుర్గమ్మ ముక్కు పుడక అందుకుంటుందని మనకు పురాణాల్లో కూడా చెప్తున్నాయి కదా. అలాంటిది అంత పైకి ఎలా వస్తుంది అనేది ఏంటి అనేది మనకైతే తెలియదు. మనకైతే చూద్దాం, అప్పటికి మనం ఉంటామో లేదో కూడా తెలియదు మనకైతే. చూడండి ఇక్కడికైతే మనకు ఫ్రీ బస్సెస్ కూడా అలోలో ఉన్నాయి, చూపిస్తాను. అమ్మవారి దివ్య రథం అయితే ఉన్నాయి, కనకదుర్గమ్మ దివ్య రథాలు. మనమైతే ఫ్రెండ్స్ తో వచ్చేసాం. మనం ఈ కనకదుర్గమ్మ ఆలయానికి నేను ఒక్కడే వచ్చేసాను తిరుపతి నుంచి. చూడండి ఇలాంటి వ్యూ లొకేషన్స్ మరెన్నో మనకు మన ఛానల్లో అయితే చూపిస్తూనే ఉంటాను. చూడండి, vijayawada కంప్లీట్ వ్యూ లొకేషన్ చిన్న అగ్గిపెట్టెలాగా అయితే కనిపిస్తున్నాయి మనకి. అక్కడి నుంచి కొంచెం ముందుకు ఇట్లా వచ్చినట్టే ఫ్లైఓవర్, vijayawada kanaka dugramma ఆలయం ముందర ఉన్న ఫ్లైఓవర్ ఇది. దాని పక్కనే ఉన్న కృష్ణా నది చూసారు కదా. మనం ఇంకా ఆలయం లోపలికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకుందాం. దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. కెమెరా అయితే not allowed, అందుకే నేను లోపలికి వెళ్ళి చూపించలేకపోతున్నాను. అదే ఒకటి కొంచెం డిసప్పాయింటింగ్గా ఉంది. కావాలంటే చూడొచ్చు, మనకు అక్కడి నుంచి అయితే మనకు స్టార్టింగ్ స్టెప్ ఉంటుంది. అక్కడి నుంచి అయితే పైకి లిఫ్టింగ్ కూడా పైకి ఏర్పాటు అయితే ఉంది. కావాలంటే చూపిస్తాను కిందకి వెళ్ళి. vijayawadaలోని మనకు కృష్ణా నదిలో ఉన్న దీవులన్నీ ఇక్కడ ఉన్నాయి, చూడొచ్చు. ఆ దీవులకి పక్కనే ఉన్న ఇంద్రకీలాద్రి పర్వతం. ఈ ఇంద్రకీలాద్రి పర్వతంలోనే మనకు కనకదుర్గ అమ్మవారు ఇక్కడ ఉన్నారు. చూడండి, కృష్ణా బ్యారేజీకి స్ట్రైట్ ఆపోజిట్ అనే మనకు అమ్మవారి ఆలయానికి కిందకి మెట్లు మార్గం గుండా వెళ్ళే అద్భుత ప్రదేశం. ఇంద్రకీలాద్రి పర్వతం పైన ఉన్న మనకు దుర్గమ్మ వారిని దర్శించుకోవడానికి అరటి మార్గం గుండా మెట్లు ఎక్కి వెళ్ళవచ్చు. అంతేకాకుండా లిఫ్ట్ కూడా మనకి ఇక్కడ ఏర్పాటు చేశారు, ఆ విధంగా కూడా వెళ్ళవచ్చు. లేదా వెహికల్స్ ద్వారా వెళ్ళాలనుకుంటే మనం ఇటువైపు నుంచి అట్లా వెళ్ళి పైకి వెళ్ళి అమ్మవారి ఆలయం దగ్గరికి వెళ్ళవచ్చు. ఇది ఇంద్రకీలాద్రి పర్వతం. ఈ పర్వతం పైన మనకు అమ్మవారు ఇక్కడ కనిపిస్తారు చూడండి. అక్కడ మెయిన్ గోపురం ఉన్నది, రాజగోపురం. ఆ రాజగోపురం నుంచి మనకు అమ్మవారి ఆలయంలోకి వెళ్ళిపోవచ్చు. ఆ గోపురంకి ముందు కిందగానే పెద్ద బిల్డింగ్ ఉంది చూడండి. అక్కడి నుంచి ఒక లిఫ్ట్ కానీ పైకి వెళ్ళే రూట్ కానీ ఉంది, చూపిస్తాను. స్వామి దుర్గా మల్లేశ్వర స్వామి మహా అద్భుత ఆలయం ఇది. ఇంద్రనీలాద్రి పర్వతం మీద ఉన్న చూశారు కదా. ఈ బిల్డింగ్లోనే మనకి లిఫ్టింగ్ మెట్లు ఎక్కడానికి మొత్తం రూట్ అయితే ఉంటుంది. ఇట్లా వెళ్ళిపోవచ్చు. ఇక్కడే మనకు కనిపించింది, అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ మనకు శ్రీ మల్లేశ్వర స్వామి వారి ఆలయం అది. ఎక్కడి నుంచి ఇక్కడ ఈ పక్క పైన ఉంటే చూస్తారు కదా గోపురం, ఆ గోపురం దగ్గర ఉండేది మనకు అమ్మవారి ఆలయం, దుర్గమ్మ వారి ఆలయం. ప్రకాశం బ్యారేజ్ దగ్గర నుంచి కంప్లీట్ వ్యూ లొకేషన్ నుంచి ముందుకు వచ్చేసాం. మనం మచిలీపట్నం ఎక్స్ప్రెస్ అయితే ఉన్నాం ప్రజెంట్. vijayawada నుంచి తిరుపతికి లోయర్ బెర్త్ వచ్చింది మనకు. లోయర్ బెర్త్ ఉండడం వల్ల టికెట్ కొనుక్కొని వచ్చేయచ్చు.